Bigg Boss హౌస్లో అడుగుపెట్టి దాదాపు మూడు వారాలు కంప్లీట్ అవుతుంది. ఇక ఎవరి ఫ్యామిలీని వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. అందరికన్నా ఎక్కువ మణికంఠ చాలాసార్లు వాళ్ళ వైఫ్ గురించి అలాగే వాళ్ళ పాప గురించి చాలాసార్లు తలుచుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ ఎక్కువగా కావాల్సింది ఎమోషనలే కాబట్టి బిగ్ బాస్ ఎవరి బర్త్డేలు ఎప్పుడు ఎవరికి ఏం పంపిస్తే టీఆర్పీ రేటు పెరుగుద్దనే ఆలోచనతో ఎప్పటికప్పుడు అన్నీ కూడా ఆలోచిస్తూ మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఆడియన్స్ని అలరిస్తాడనే చెప్పాలి బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా ఈరోజు ఇక ఇందులో భాగంగా ఈరోజు నాగ మణికంఠ పుట్టినరోజు సందర్భంగా బిగ్ బాస్ మణికంఠకి ఒక బిగ్ సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. ఇంతకీ ఆ బిగ్ సర్ప్రైజ్ ఏంటనుకుంటున్నారా? ఎప్పుడు చూసినా నా పెళ్ళం పిల్లలు నాకు కావాలి అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అక్కడే బిగ్ బాస్ సెంటిమెంట్తో కొట్టి నాగ మణికంఠకి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ పాపతో ఉన్న ఒక ఫ్రేమ్ను తీసుకొచ్చి ఇద్దామని డిసైడ్ అయిపోయారు. నాగ మణికంఠని స్టోర్ రూమ్ లోకి పంపి అలాగే స్వీట్స్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేసి పంపించారు. ఈలోగా ఇవి తీసుకొని వచ్చిన నాగమణికంఠ వావ్ ఏంటో ఇది అని నిఖిల్ ఓపెన్ చేయరా ఓపెన్ చేయరా అంటే వాళ్ళ పాప ఫోటోతో ఉన్న ఫ్రేమ్ను పంపించారని తెలిసిందే. ఏదేమన్నా సరే ఒక్కసారిగా మణికంఠ నీల్ డౌన్ వేసి మరీ ఎమోషనల్ అయిపోయారు. పాప కావాలి పాప కావాలన్న తరుణం ఈరోజు నాగమణికంఠ బర్త్డే రోజు రావడం నిజంగా చాలా మంచి విషయం అనే చెప్పాలి. అంతేకాదు ఎప్పుడూ లేనట్టుగా వాళ్ళ వైఫ్ కూడా ఆడియో మెసేజ్ పంపించినట్టు తెలిసిందే. హ్యాపీ బర్త్డే మణికంఠ, నీ నుంచి నేను చాలా మిస్ అయ్యాను, త్వరలో నువ్వు వస్తే మనం అందరం కలిసిందామంటూ చిన్న చిన్న ఆడియో క్లిప్ని మణికంఠకి వినిపించారు. దీంతో ఒక్కసారిగా మణికంఠ ఎమోషనల్ అయిపోతే చాలు బిగ్ బాస్, నేను ఏదైతే కావాలనుకున్నానో అదే నాకు దక్కింది అంటూ ఏడుస్తుంటే నిఖిల్ అలాగే మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కూడా మణికంఠని ఓదార్చే ప్రయత్నం చేశారు. మరి మణికంఠకి ఇంత మంచి సర్ప్రైజ్ ఇచ్చారు కదా, ఇదైతే ఎపిసోడ్లో చూపిస్తారని అనుకుంటున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏదేమన్నా సరే మణికంఠ అలాగే వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మన నుంచి కోరుకుందాం. Once again happy birthday Manikanta. మీరు కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.